ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని బాలాజీ నగర్లో 5 లక్షల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేయనున్న సిమెంట్ రోడ్డు పనులకు మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక, మున్సిపల్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, కౌన్సిలర్లతో కలిసి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ముగిశాయని, అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని అన్నారు. నియోజకవర్గాన్ని మోడల్గా తీర్చిదిద్దే విధంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అడుగులు వేస్తున్నారని అన్నారు.
ఎంత మంచితనం చూడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గోపాలన్న.
బ్యాక్ వచ్చి తిన్నారు.
తాడుది తాడు తాడు.
మంట పడుతుంది.
ఎన్నికలు అయిపోయినాయి. అభివృద్ధి విషయంలో అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా ఎవరు ఏ సలహాలు ఇచ్చినా తీసుకొని తప్పకుండా వాటిని పాటించి సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి మన శాసనసభ్యురాలు డాక్టర్ విజయశ్రీ గారు ముందుంటుందని చెప్పని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఆమె కొత్తగా ఎన్నికైనా ఇంకా అవగాహన చేసుకుంటూ ఉంది, బాగా అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉంది, అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉంది. మరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారనే నమ్మకం మా నాయకులకి మాకు అందరికి ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.